రీసెర్చర్. ఈరోజు మనము చిన్న పిల్లలకి వచ్చే ఐసైట్, చూపు, కంటి చూపు క్షీణత, అంటే వాళ్ళకి కరెక్ట్గా కనిపించట్లేదు, బోర్డు కనిపించట్లేదు, ఇలాంటి సమస్యలు చిన్న చిన్న పిల్లలకే వస్తున్నాయి ఈ మధ్య. దాని గురించి తెలుసుకుందామండి. స్కూల్లో పిల్లలు అంటే బిలో 14 ఇయర్స్, బిలో 15 ఇయర్స్ పిల్లలు స్కూల్కి రోజు వెళ్తూ ఉంటారు. సడన్గా ఒకరోజు వాళ్ళు లాస్ట్ బెంచ్లోనో మిడిల్ మధ్యలో బెంచ్లోనో కూర్చున్న పిల్లలే ముఖ్యంగా, అమ్మ నాకు ఈరోజు బోర్డు మీద ఏం రాశారో కనిపించలేదమ్మా అని బాధపడుతూ ఉంటారు. వెంటనే వాళ్ళని ఐ చెకప్ చేయిస్తే మంచిది. వాళ్ళకి సైట్ ప్రాబ్లం ఏమైనా ఉంటే తెలుస్తుంది. అయితే అసలు ఈ సమస్య ఎందుకు వస్తోంది అంత చిన్న పిల్లలకి? ఇప్పుడు 40+ వాళ్ళకి, 45+ వాళ్ళకి చత్వారం అని వస్తుందండి. అదేంటి, రీడింగ్ సైట్ అంటారు. అంటే ఏదైనా చదివేటప్పుడు వాళ్ళకి లైట్గా డిస్టర్బెన్స్ ఉంటుంది. సో అది న్యాచురల్గా వచ్చేది, అది కూడా మనం అరికట్టుకోవచ్చు మనం రెగ్యులర్గా యోగా ప్రాక్టీస్ అవి చేసుకుంటే. కానీ సరే అది వదిలే.